హాయ్ ఫ్రెండ్స్, మనం Gujarat వచ్చేసి అప్పుడే ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎయిట్ మంత్సే కదా, ఎయిట్ మంత్స్ అయ్యింది. ఈరోజు ఏంటంటే మేము ఉన్న సొసైటీ మొత్తం మీకు video చూపించాలనుకుంటున్నా. ఇన్ని రోజుల నుంచి అయితే కుదరలేదు. ఈ సొసైటీ ఎలా ఉంటుందో, ఇక్కడ రెంట్స్ ఎలా ఉన్నాయో, సేల్కి తీసుకు సేల్ చేస్తే ఇక్కడ ఎంతెంత సేల్ చేస్తున్నారో, మళ్ళీ మనకి రిటర్న్స్ ఎంత వస్తాయో అవన్నీ మనం చూసేద్దాం ఈ వీడియోలో. అస్సలు మిస్ కాకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. చాలా చాలా సూపర్ సూపర్ ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడైతేను. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఎంట్రన్స్ సెక్యూరిటీ గేట్ దగ్గర నుంచి లోపలికి అన్నీ చూసుకుంటూ వద్దాం. Come come come. ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాం. Entrance arch. Next entrance తర్వాత వచ్చిన తర్వాత లెఫ్ట్కి రైట్కి ఉన్నాయన్నమాట. ఇది మొత్తం మేము వాకింగ్ చేసే ఏరియా. మొత్తం ఇదంతా కవర్ చేయడానికి టూ అండ్ హాఫ్ రౌండ్స్ వేస్తే కనుక one kilometre one kilometre. So మేము రోజు ఒక త్రీ రౌండ్స్ అని ఫోర్ రౌండ్స్ అని మా ఫ్రెండ్స్తో కలిసి తిరుగుతూ ఉంటాం. మొత్తం ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ అబోవ్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఎన్ని స్టేట్స్ అయితే ఉన్నాయో ఇండియాలో అన్ని స్టేట్స్ ప్రజలందరూ ఇక్కడ ఉన్నారు. స్కూల్లో కూడా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ పెడతారు కదా మన సైడ్. ఇక్కడ ఏంటంటే state level fancy dress competition పెడతారు. ఏ స్టేట్ వాళ్ళకి ఆ స్టేట్ డ్రెస్ వేసుకురండి అని చెప్పేసి పిల్లలతోటి పెడతారనమాట. చాలా చాలా బాగుంటాయి. ఇది మా వాటర్ ఫౌంటైన్. నైట్ టైంలో లైట్స్ వేసి వాటర్ వస్తుంది పైనుంచి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మన ఆఫీస్ రూమ్ అనమాట ఇది. ఇది మా ఆఫీస్ రూమ్, ఒకసారి అటు చూపించండి. ఇది ఆఫీస్ రూము. ఈ సొసైటీలో ఏదైనా కావాలన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఈ ఆఫీస్ రూమ్లో చెప్తే కనుక వాళ్ళు సాల్వ్ చేస్తారు. నెక్స్ట్ ఇది మన క్లబ్ హౌస్, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఈ క్లబ్ హౌస్ లోపలికి వెళ్దాం. ఈ క్లబ్ హౌస్లో మనకి ఏంటంటే పార్టీస్ జరుగుతూ ఉంటాయి, బర్త్డే పార్టీస్ అని, నెక్స్ట్ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అని చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ క్లబ్ హౌస్లో ఏమేమి మీకు ఇక్కడ చిన్నగా కనిపిస్తున్న ఈ క్లబ్ హౌస్ లోపల ఏమేమి ఉన్నాయో మనం ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. కమాన్. ఇంకొకటి ఏంటంటే మాకు లోపలే చిన్నపిల్లలకి స్కూల్ ఉందన్నమాట. అది అమికాస్ ఇంటర్నేషనల్ స్కూల్. ఒక ఒకళ్ళైతే బ్రాంచ్ అయితే లోపల ఉంది, అమికాస్ ఇంటర్నేషనల్ స్కూల్ బోర్డు ఉందా. నెక్స్ట్ ఇక్కడ ఒక బ్యూటీ పార్లర్ ఉంది. ఈ బ్యూటీ పార్లర్లో ఏంటంటే జెంట్స్కి లేడీస్కి కూడా ఉన్నాయన్నమాట. కమాన్.
ఇది మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్. ఇక్కడ మనం చిన్న చిన్న పార్టీస్ చేసుకోవచ్చు. ఇంత పెద్ద సొసైటీలో ఏవో ఒక పార్టీస్ జరుగుతూనే ఉంటాయి డైలీ. ఇవన్నీ చైర్స్ చూసారా? మా పిల్లలైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ సొసైటీకి వచ్చినప్పటి నుంచి. నెక్స్ట్ ఇది మినీ థియేటర్. మనకి మూవీస్ వేస్తూ ఉంటారనమాట. కానీ ఏంటంటే తెలుగు మూవీస్ అనేవి ఇక్కడ రావు. మొత్తం eight hundred flats eight hundred ఫ్లాట్స్లో ఒక ఫైవ్ మెంబర్స్ మాత్రమే తెలుగు వాళ్ళు ఉన్నారు. మిగతా అందరూ గుజరాతీ, హిందీ, మరాఠీ అని చెప్పేసి మూవీస్ వేస్తూ ఉంటారు. ప్రభాస్, బాహుబలి. టికెట్ ఎంత తెలుసా? టికెట్ ప్రైస్ వచ్చేసి థర్టీ రూపీస్. ఇది గ్రౌండ్ ఫ్లోరు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం మనం. నెక్స్ట్ ఇది టేబుల్ టెన్నిస్ అన్నమాట. ఇది కూడా లాక్ ఉంది చూడండి లోపల. ఇదంతా టేబుల్ టెన్నిస్. పిల్లలు ఇక్కడ ఏంటంటే లెర్నర్ లెర్నర్ అని చెప్పేసి ఒక టేబుల్ ఉంది, బాగా వచ్చిన వాళ్ళు ఆడడానికి ఒక టేబుల్ ఉంది, రెండు ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా ఈవినింగ్ టైంలో వీళ్ళు ఆడుతూ ఉంటారనమాట. నెక్స్ట్ స్కూల్ అని చెప్పాను కదా కింద, ఇదే స్కూల్. ఆల్రెడీ కింద ఒక బ్రాంచ్ ఉంది, ఇది సెకండ్ అనమాట. ఆగో P G, nursery, L K G, U K G. Teachers కూడా చాలా చాలా బాగా చెప్తారు. ఈ పైకి వెళ్ళాలి, పైన ఏముంటుందో నాకైతే తెలీదు. ఇప్పుడు మనం కిందకి వెళ్ళిపోదాం రండి. ఇందాక మనం చూసాం కదా ఇది ఫంక్షన్ హాల్ అని చెప్పేసి మల్టీపర్పస్ అని. పైకి వెళ్ళాము, ఇప్పుడు మనం కిందకి వెళ్దాం. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కిందకి వెళ్దాం. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది, అది కిడ్స్కి, ఇదేమో పెద్దవాళ్ళకి. ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్. నెక్స్ట్ మనకి టెంపుల్ చూపిస్తా మీకు. ఆ టెంపుల్ పక్కన ఇంకో స్విమ్మింగ్ పూల్ ఉంది, చాలా బాగుంటుంది. క్రాఫ్ట్ ఏరియా అన్నమాట ఇదంతా. నెక్స్ట్ ఇక్కడ చిన్న రెస్టారెంట్ కూడా ఉంది, ప్రస్తుతానికైతే అది క్లోజ్లో ఉంది. నెక్స్ట్ రైట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ వచ్చేసి ఇది ఒక జిమ్. మొత్తం ఇక్కడ టూ జిమ్స్ ఉన్నాయి. ఇక్కడికి జెంట్స్ వస్తారు. సండే కదా ఈరోజు ఎవరు లేరు జిమ్లోను. లేడీస్ వేరే జిమ్ ఉందన్నమాట, ఆ జిమ్కి వెళ్తారు. ఇక్కడికి లేడీస్ కూడా వస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇందాక అక్కడ ఎంట్రన్స్లో మీకు బోర్డు చూపించా, సెలూన్ అండ్ బ్యూటీ పార్లర్ అని. ఇది జెంట్స్కి లేడీస్కి అనమాట. Hair salon and beauty parlour బాగా చేస్తారు వీళ్ళు కూడా. ఇవన్నీ మన అపార్ట్మెంట్స్. నెక్స్ట్ ఏమో ఇది మన డిపార్ట్మెంటల్ స్టోర్ అన్నమాట. మనకి ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ అర్జెంట్ అనుకుంటే కనుక ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. లోపల చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
టైంలో అయితే ఇక్కడ అందరూ కూర్చుంటారు, బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ కలిసి కింద కూర్చుని వెళ్ళి. నెక్స్ట్ టెంపుల్ ఇది చత్తేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అన్నమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని బయటకు వచ్చేద్దాం. రండి. ఈ టెంపుల్లో శివుడికి ఏంటంటే మన సైడ్ శివలింగాన్ని ముట్టుకోకూడదు అని చెప్పి అంటారు కదా, కానీ ఇక్కడ శివలింగానికి అందరూ ముట్టుకుని అభిషేకం చేస్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు రాగి పాత్రలు ఉన్నాయి కదా, ఈ రాగి పాత్రలతోటి ఈ రాగి పాత్రలతోటి వాటర్ తీసుకుని, ఈ రాగి చెంబుతోటి ఇలా వాటర్ తీసుకుని ఇలాగ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు శివుడికి అభిషేకం చేసుకోవచ్చు అనమాట వాటర్ తోటి. అంటే మన సైడ్ ఏంటంటే ప్రసాదం కింద ఇంట్లో చేసుకురావడము, లేదంటే బయట కొన్న స్వీట్ బాక్స్లను హాట్ అనో తీసుకొచ్చి పెడతారా. ఇక్కడ ప్రసాదం కింద ఏం పెడతారో తెలుసా మీకు? పెడతారు. ఆ గంట కొట్టిన టైంలో ఇక్కడ మొత్తం వెంచర్లో ఉన్న పిల్లలందరూ ఇక్కడికి వచ్చేస్తారు, ఎందుకంటే ఇక్కడ ప్రసాదం కింద చాక్లెట్లు ఇస్తారనమాట. నెక్స్ట్ ఇవన్నీ వెనకాల ఉన్న అపార్ట్మెంట్స్. నెక్స్ట్ ఇక్కడ మీకు గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఈ గ్రౌండ్ లో ఏంటంటే దసరా సెలబ్రేషన్స్, ఆ నవరాత్రులు ఇక్కడ గర్భ, వీళ్ళకి గుజరాతీ వాళ్ళకి గర్భ అనమాట డాన్స్ ఇక్కడ చాలా చాలా బాగా చేస్తారు. ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు అందరూ కలిపి ఒక టూ థౌజండ్ మెంబర్స్ వరకు అయితే తీసుకొచ్చి ఇక్కడ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేపిస్తారు అనమాట. ఎన్నో లక్షలు ఖర్చు పెడతారు ఈ ప్రోగ్రామ్ కోసం. డాన్స్ మాత్రం సూపర్ చేస్తారు. లక్షలు ఖర్చు పెట్టి బయట నుంచి తీసుకొచ్చి కూడా వాళ్ళ చేత ప్రోగ్రామ్స్ చేపిస్తారు. ఈ మొత్తం ఇవన్నీ మొత్తం స్టాల్స్ పెడతారు. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా ఒక ఐటమ్ చేసి దాన్ని సేల్ చేయాలి అనుకుంటే ఒక షా షాప్ తీసుకోవాలన్నమాట. ఆ షాప్కి ఇంత డిపాజిట్ అమౌంట్ అనేది ఉంటుంది. ఆ అమౌంట్ కట్టి మనం ఆ షాప్లో మనకు కావాల్సిన మనం సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇది మా సోడా షాప్. సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు. మేమైతే మా ఫ్రెండ్స్ అందరితో కలిసి వచ్చి సోడా తాగుతూ ఇక్కడ అన్ని టేబుల్స్ వేసుకుని, చైర్స్ వేసుకుని, లోపల ఉన్నాయి చైర్స్, ఆ చైర్స్ అన్ని వేసుకుని నైట్ లెవెన్ వరకు ఓపెన్ ఉంటుంది సోడా షాపు. మేమైతే సోడాలు తాగుతూ, పిల్లలు కూడా ఐస్ క్రీమ్లు, సోడాలు అని చెప్పేసి ఇక్కడ కూర్చుని బాగా ఎంజాయ్ చేస్తాం. రండి, ఇప్పుడు సోడా షాప్లో ఏమేమి ఉంటాయో మనం చూద్దాం రండి. ఇక్కడ ఈ ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సోడాలని, చాలా చాలా డ్రింక్స్ అని ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పాలు, పాలు, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి. Listed ice creams, ice cream list. మన వాళ్ళు వచ్చారంటే ఫస్ట్ ఈ లిస్ట్ తీసుకుంటారు. ఈ లిస్ట్లో చూడండి ఎన్ని ఐస్ క్రీమ్స్ ఉన్నాయో, వాళ్ళకి ఏ కలర్ నచ్చితే ఆ కలరు, అమ్మ నాకు ఈ ఐస్ క్రీమ్ కొను, ఈ ఐస్ క్రీమ్ కొను అంటూ ఉంటారనమాట. సాయంత్రం ఇక్కడికి వచ్చామంటే ఈ ఐస్ క్రీమ్స్ మా పిల్లలకు కంపల్సరీ, మాకు సోడాలు కంపల్సరీ. దాని నిండా ఐస్ క్రీమ్స్ ఉంటాయి. ఇవన్నీ పాలు, పెరుగు, ఇవన్నీ మార్నింగ్ టైంలో ఓపెన్ ఉంటుంది టెన్ ఓ క్లాక్ వరకు. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ టు లెవెన్ వరకు ఓపెన్ ఉంటుంది. నెక్స్ట్ ఈ గ్రౌండ్కి ఒక పక్కన సోడా షాప్ అయితే ఇంకొక పక్క స్కూల్ అనమాట. ఇది కూడా అమికా స్కూల్ అనమాట. ఇందాక క్లబ్ హౌస్ లో మీకు ఒక బ్రాంచ్ చూపించాను కదా, ఇది ఇంకొక బ్రాంచ్. మా పాప ఈ స్కూల్లోనే చదువుతోంది. మార్నింగ్ వచ్చేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్, స్కూల్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్. ఇక్కడ పార్క్ కనిపిస్తుంది చూడండి, ఈ సైడ్ ఈ సైడ్ పార్క్ కనిపిస్తుంది చూసారా? ఈ పార్క్ లో కంపల్సరీ ఆడుకోవాల్సిందే పిల్లలు. మేమైతే కూర్చుని పెద్దవాళ్ళందరూ ఇక్కడ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. మా పిల్లలు ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు. ట్వెల్వ్ థర్టీకి స్కూల్ అయితే వన్ ఓ క్లాక్ వరకు మేము కిందే ఉంటాం. హాఫ్ అన్ అవర్ పిల్లలు ఇక్కడ ఆడుకుంటారు అనమాట. వెంచర్ అయితే చాలా చాలా బాగా నచ్చింది మాకు. నెక్స్ట్ ఇప్పటి వరకు మీకు చెప్పలేదు కదా నేను ఇక్కడ రెంట్స్ ఎలా ఉంటాయి అని. మన హైదరాబాద్లో ఇప్పుడు మీరు ఈ సొసైటీ అంతా చూసారు. మన హైదరాబాద్లో ఇంత పెద్ద సొసైటీకి రెంట్ ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇక్కడైతే కనుక rent twelve thousand, thirteen thousand అలా ఉంటుంది, సెవెంటీన్ థౌజండ్ వరకు. మెయింటెనెన్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయా. మీరు అనుకోవచ్చు ఇంత పెద్ద సొసైటీకి మెయింటెనెన్స్ చాలా ఉంటుందేమో, ఇన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా అని చెప్పి అనుకోవచ్చు. మా మెయింటెనెన్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనమాట. త్రీ మంత్స్కి ఒకసారి మనం మెయింటెనెన్స్ పే చేయాలి. రండి, ప్రతి సెక్యూరిటీ ప్రాబ్లం అయితే ఏం లేదు. ప్రతి దగ్గర సీసీ కెమెరాస్ ఉన్నాయి చూడండి.
మొత్తం ఫోర్ సైడ్స్ సీసీ కెమెరాస్ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఇది మార్నింగ్ టైం కాబట్టి సెక్యూరిటీ అందరూ ఎంట్రన్స్ లో ఉన్నారు. అదే ఈవినింగ్ టైం అయితే కనుక మొత్తం అన్ని సైడ్స్ ఒక సిక్స్ మెంబర్స్ సెక్యూరిటీ ఉంటారు. నెక్స్ట్ ఎంట్రన్స్ లో కూడా ఒక ఫైవ్ మెంబర్స్ సెక్యూరిటీ ఉంటారు అనమాట. ఇక్కడ కనుక మనం ఒక ఫ్లాట్ కొనాలి అనుకుంటే మనకి ఒక forty five lakhs fifty lakhs మధ్యలో ఉన్నాయి డబుల్ బెడ్రూము. ఇంత పెద్ద వెంచర్లో నార్మల్గానే మన సైడు ఒక forty lakhs forty five lakhs normal flat అయితే వస్తుంది. ఇక్కడైతే ఇంత పెద్ద కమ్యూనిటీలో మనం ఫ్లాట్ కొనాలంటే ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇది మన బాస్కెట్ బాల్ కోర్ట్. ఈ బాస్కెట్ బాల్ కోర్ట్ని పిల్లలు క్రికెట్ కోర్టు కింద, బాస్కెట్ బాల్ కోర్టు కింద, ఇంకా వాళ్ళకి నచ్చిన ఆటలు ఆడుకోవడానికి యూస్ చేస్తారు. నెక్స్ట్ చూడండి, ఇది మా మీటింగ్ ఏరియా అన్నమాట. ఈవినింగ్ వచ్చామంటే చాలు, చూడండి ఎంత బాగుందో ప్లేస్. ఫోర్ సైడ్స్ ఫోర్ ఉన్నాయి, ఫోర్ బెంచెస్ ఉన్నాయి ఇలాగా. సాయంత్రం వచ్చామంటే ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ కూర్చుని ఇక్కడ సొల్లు వేసుకుంటాం. అది మాకు మంచి ఎంజాయ్మెంట్. ఉన్నదే ఫోర్ ఫైవ్ తెలుగు ఫ్యామిలీస్, దాంట్లో ఆ మాత్రం కింద కూర్చుని ఎంజాయ్ చేయకపోతే ఎలాగ. నెక్స్ట్ ఇదేమో మా cricket court. Summer holidays start అయిపోయాయి కదా, కోర్టుని చూడండి ఎలా చేశారు. ఇంకా మార్నింగ్ లేదు, ఈవినింగ్ లేదు, రాత్రి లేదు, లెవెన్ ఓ క్లాక్ వరకు ఆడుతూనే ఉంటారు పిల్లలు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఈ సొసైటీకి వచ్చిన తర్వాత. మేము నైట్ టైంలో కూడా మొత్తం చుట్టూ వాకింగ్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ పువ్వులు మొక్కలన్నీ ఉన్నాయి కదా. మేము మార్నింగ్ టైంలో వాకింగ్ చేసుకునేటప్పుడు దేవుడికి వచ్చి ఈ పువ్వులు కోసుకుంటూ ఉంటాం. మొత్తం చుట్టూ చెట్లే, ఈ వెంచర్ చుట్టూ చెట్లు ఉన్నాయి. ఈ పువ్వులు కోసుకుంటూ అన్నమాట. నెక్స్ట్ అటు చూడండి, గోడ అవతల మొత్తం అవంతా మామిడి తోటలు. ఇప్పుడే సీజన్ స్టార్ట్ అయింది కదా, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఈసారి మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఆ video చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ మనకి గ్యాస్ సిలిండర్స్ కాదు, మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి గ్యాస్ పైప్ లైన్స్ అన్నమాట. ఈ పైప్ లైన్స్ డైరెక్ట్గా మనకి పై వరకు ఉంటాయి. టూ మంత్స్కి ఒకసారి గ్యాస్ బిల్ వస్తుంది. నెక్స్ట్ టూ మంత్స్కి ఒకసారి మనకి కరెంట్ బిల్ వస్తుంది. ఈ ఈ టూ మంత్స్కి మనకి గ్యాస్ బిల్ ఎంత వచ్చిందంటే ఎయిట్ హండ్రెడ్ వచ్చింది. మామూలుగా మనకు అక్కడ సిలిండర్స్ తీసుకోవాలంటే లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుంది గ్యాస్కి. ఇక్కడ ఒక టూ మంత్స్కి ఎయిట్ హండ్రెడ్ అలా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి పార్కింగ్. ఎయిట్ హండ్రెడ్ పైన ఉన్నాయి కదా ఫ్లాట్స్. పార్కింగ్ ఎలాగా, ఈ పార్కింగ్ సరిపోతుందో లేదో అనుకోవచ్చు కదా. అండర్ గ్రౌండ్ పార్కింగ్ ఉంది, మీకు అది నేను చూపిస్తాను. అండర్ గ్రౌండ్ పార్కింగ్ ఉందన్నమాట. సో వెహికల్స్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇదంతా మేము వాకింగ్ చేసే ఏరియా. మార్నింగ్ టైంలో అయినా నైట్ టైంలో అయినా చాలా చాలా బాగుంటుంది. నైట్ లైటింగ్లో కూడా మీకు video తీస్తాను నేను.
ఇది మాకు ఒక చిన్న గ్రీన్ గార్డెన్ లాగా అన్నమాట. ఇక్కడ కూడా ఈవినింగ్ టైంలో అందరూ కూర్చుంటూ ఉంటారు. ఇది కూడా మేము కూర్చోవడానికి ఒక మంచి స్పాట్ మాకు. నాకైతే కొన్ని కొన్ని బాగా నచ్చాయి అబ్బాయి ఈ ప్లేస్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక జిమ్ అని చెప్పా కదా, ఆ జిమ్ అన్నమాట. ఇక్కడ ఓన్లీ లేడీస్కే. నెక్స్ట్ ఇది swimming pool. Swimming pool next లోపల షటిల్ అన్నమాట. మనకి ఇండోర్ బ్యాడ్మింటన్ ఉంది. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో నేను ఇండోర్ బ్యాడ్మింటన్ చూపించాను నేను. ఈ స్విమ్మింగ్ పూల్ ఇంకొక వన్ అవర్లో ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత పిల్లలతోటి ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. గోల గోల గొడవ గొడవ కింద ఉండి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. దాంట్లో సమ్మర్ కాబట్టి ఇంకా ఇంకా పిల్లలందరూ ఇక్కడే ఉంటారు.
సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలందరూ స్విమ్మింగ్ పూల్లోనే ఉంటారు. మా పాప అయితే రెడీ అయిపోయి స్విమ్మింగ్ పూల్కి వెళ్తానని చెప్పేసి అంది. చూసారా ఎంతమంది పిల్లలు ఉన్నారో ఇక్కడ. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కొంతమంది పేరెంట్స్ తీసుకొచ్చారు, కొంతమంది పిల్లలైతే వాళ్ళే వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు బాగా. కంపల్సరీ ఏంటంటే క్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ ఇది మా లేడీస్ జిమ్. నేను ఫస్ట్ ఒక టూ త్రీ మంత్స్ వెళ్ళాను, కానీ తర్వాత అయితే వెళ్ళలేదు. ఈరోజు సండే అవడంతో ఖాళీగా ఉంది, అందుకని ఫ్రీగా video తీయగలిగాను. సో ఇది Gujarat వచ్చిన తర్వాత మేము ఉన్న venture video. Please first time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మనం మంచి మంచి విషయాలు తెలుసుకుందాం, Gujarat లో ఎలా ఉంటాయి ఏముంటాయి అనేది. బాయ్.